ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు కోరే సిరి సంపదలు నీకు అందిస్తాను, అస్సలు వదులుకోవద్దమ్మా. ఈ అదృష్టం నీకు మాత్రమే, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ అదృష్టం ఎవ్వరికీ రాదు, ఎవరో ఒకరికి మాత్రమే వస్తుంది. అంత అదృష్టం ఈరోజు నీదే బిడ్డా, ఆనందంగా స్వీకరించు. నీకు కావాల్సింది ఏదైనా సరే నన్ను మాత్రమే అడుగు. అలా కాకుండా అన్యాయంగా ఎప్పుడూ కూడా ఒకరిని మోసం చేసి వారి దగ్గర నుంచి తీసుకోవాలని ప్రయత్నించొద్దమ్మా. అసలు ఎప్పుడైనా సరే నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బు నిన్ను వదిలి వెళ్ళదు. అది ఒక్క రూపాయినా సరే, 100 రూపాయలైనా సరే, 1,00,000 రూపాయలైనా సరే గుర్తుంచుకో. ఇంకొక విషయం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని ఇతరులతో అస్సలు పోల్చుకోవద్దు బిడ్డా. నేను అలా ఉంటే బావున్ను, ఇలా ఉంటే బావున్ను అని అత్యాస పడకు. ఉన్న దాంట్లో తృప్తిపడు. నీకున్న జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించు. అప్పుడు నీ జీవితం అందరికన్నా 100 రెట్లు ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. నువ్వు ఇతరులతో పోల్చుకోవడం మొదలుపెట్టిన క్షణం నుంచే నువ్వు నీ ప్రశాంతతను కోల్పోతావు. నిమిషంలోనే నీ జీవితమంతా అల్లకల్లోలమైపోతుంది. జాగ్రత్త బిడ్డా, ఏం జరిగినా సరే ధైర్యంగా ఉండు. నీకైన సంపద నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను బిడ్డా. ఎప్పుడూ కూడా కష్టం రాగానే దిగులు పడుతూ కూర్చోకు. నీకు తోడుగా అండగా నేనున్నాను కదా. నీ సాయి పాదం మోపిన చోట కష్టాలకు చోటే ఉండదని తెలుసుకో. నమ్మి నన్ను ప్రార్థించు, తప్పకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తాను. నువ్వు నీ మనసులో బాధని మొత్తం దాచుకుని నాతో నవ్వుతూ మాట్లాడినా నీ బాధను నేను గుర్తించగలనమ్మా. నీ కన్నీటి కళను నేను చూస్తున్నాను బిడ్డా. మరి బాబా, మీకు ఇవన్నీ ఎలా తెలుస్తున్నాయి? నా మనసులో విషయాలు అన్నీ మీకు ఎలా తెలుసు అని అడుగుతున్నావా? నా బిడ్డల మనసు ఏంటో నాకు తెలియదా చెప్పు. నా బిడ్డలు ఆనందం వస్తే ఎలా ఉంటారో, బాధ వస్తే ఎలా ఉంటారో నాకు తెలుసు. ఆనందం వచ్చినప్పుడు నువ్వు ఎంతో ఆనందంగా నీ మొహంలో అలానే నీ కళ్ళలో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
అప్పుడు నువ్వు ఎంతో సంతోషంతో వచ్చి నాతో చాలా చక్కగా మాట్లాడతావు. అదే బాధ వస్తే కంటి నిండా బాధతో మొహం మీద మాత్రం నటించే చిరునవ్వును చూపిస్తూ ఏదో మాట్లాడి వెళ్ళిపోతావు. నాకు తెలియదా నా బిడ్డ ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఉంటుందో, నా బిడ్డ జీవితంలో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అనేది అన్ని విషయాలు నాకు తెలుసు. మరి ఎందుకు baba మీరు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు అని అడుగుతున్నావా తల్లి? అది కూడా నీ మంచికేనమ్మా. ఇలా కష్టాలు రావడం వల్ల నువ్వు ఇంకాస్త బలంగా తయారవబోతున్నావు. అవును తల్లి, నీ జీవితంలో నీకు కష్టాలు రప్పించేది ఎందుకో తెలుసా? నిన్ను ఇంకాస్త బలంగా తయారు చేయడానికి మాత్రమే. అందుకేనమ్మా నువ్వు ఈ కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళ్ళగలిగావు అంటే నీకైన జీవితం, నువ్వు కోరిన మంచి జీవితం నీకోసం ఎదురు చూడబోతుంది. నువ్వు కోరే సిరి సంపదలు అన్నీ నీకోసం ఎదురు చూస్తున్నాయి బిడ్డా. కాదని కాలదనుకోవద్దమ్మా. నీ baba నీకు ఇచ్చిన ఆశీర్వాదం అని చెప్పి మనస్ఫూర్తిగా అందుకో. ఇక నీ జీవితం అంతా ఎంతో అద్భుతంగా ఉండేలా చేస్తాను. అవును తల్లి, అనుకున్నప్పుడల్లా నీకు ఈ సిరి సంపదలు అందవమ్మా. వచ్చినప్పుడు మాత్రమే అందుకోవాలి. ఇలా అవకాశం వచ్చినప్పుడు వదిలేసుకుంటూ వెళ్ళిపోతే ఇక నీకు ఎలాంటి అవకాశాలు రావు. నేను నీకు ప్రతిరోజు చెబుతున్నాను కదా, అవకాశం చిన్నదైనా సరే ఉపయోగించుకో. ఇప్పుడు నీకు వచ్చిన ఆ చిన్న అవకాశమే నీ భవిష్యత్తులో నిన్ను రాజులాగా బ్రతికేలా చేస్తుంది. అవును బిడ్డా, ఇప్పుడు నీకు చిన్న ఉద్యోగమే రావచ్చు, అయినా సరే అందులోనే నువ్వు వెళ్ళు. తప్పకుండా నువ్వు కోరుకున్నంత ఉద్యోగం అంత ఎత్తుకు నువ్వు ఎదిగేలా చేస్తాను. నువ్వు చేసే చిన్న వ్యాపారమైనా సరే నీకు మంచిగా లాభాలు రప్పించి నిన్ను ఎత్తులో ఉంచుతానమ్మా. నీ baba మీద నమ్మకంతో అడుగు ముందుకు వేయి బిడ్డా. నీ ప్రతి అడుగు దగ్గరుండి మరి నేను వేయిస్తాను. నా దారిలో నడిచి నువ్వు ముందుకు వెళ్ళావు అంటే ఇక సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ నీకు దారి మొత్తం ఎదురుంటాయి. వాటన్నిటిని అందుకో బిడ్డా. ఇక నీకు ఈ ప్రపంచంలో తిరుగే ఉండదమ్మా. ఆఖరిగా ఒకటి చెబుతున్నాను విను తల్లి, డబ్బు బంగారం కన్నా విలువైనది ఏమిటో తెలుసా? ప్రశాంతత. ఆ ప్రశాంతతను నువ్వు కోల్పోయావు అంటే నువ్వు ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని ఆస్తులున్నా, ఎంత పెద్ద పేరు ఉన్నా ఏం లాభం చెప్పు తల్లి. ప్రశాంతత లేనప్పుడు, కంటి నిండా నిద్ర లేనప్పుడు నువ్వు ఎంత డబ్బు సంపాదించినా అది వృధా ప్రయాసే అవుతుంది. కాబట్టి డబ్బు డబ్బు అని డబ్బు వెనుక కాకుండా ఎలా ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావో అలా జీవించు. అప్పుడు నువ్వు కోరిన సిరి సంపదలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. అర్థమైంది కదా తల్లి? నీ సాయి చెప్పినట్లే నడు, అంతా మంచిగా జరుగుతుంది. నేను నీకు తోడుగా నీడగా ఉన్నంత వరకు నువ్వు దేనికి ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదమ్మా.
నీ baba ఎప్పుడూ నీతోనే ఉన్నారు అని నమ్ము. నీకైనా మంచి రోజులన్నీ నీకు అందించేస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.